అందరికీ నమస్కారం. ఈరోజు అయోధ్యలో రామ మందిర ప్రాణ ప్రతిష్ఠ వేడుక సంబరాలు జరుపుతున్న సంగతి అందరికీ తెలిసిందే. దీంతో అయోధ్యతో పాటు దేశమంతా పండగ వాతావరణమే. ప్రతి భక్తుడు రామనామ స్మరణతో జపంలో మునిగిపోయారు. దేశంలో ఉన్న ప్రతి ఆలయంలో ఘనంగా పూజా కార్యక్రమాలు జరుగుతున్నాయి. అంతేకాదు, రామభక్తులంతా ర్యాలీ కార్యక్రమాలు కూడా జరుపుకుంటున్నారు. అయోధ్యలో మాత్రం చాలా రెట్టింపు సందడిగా ఉంటుంది. ఈ రోజు కోసం ఎంతోమంది రామభక్తులు ఎన్నో ఏళ్ల నుండి ఎదురు చూస్తున్నారని చెప్పాలి. గతంలో అయోధ్యలో రామ మందిరాన్ని కూల్చి బాబ్రీ మసీద్ ఏర్పాటు చేయగా, ఇక అప్పటి నుండి జరిగిన పోరాటాలు అంతా ఇంతా కాదు. అంతటితో ఆగకుండా బాబ్రీ మసీద్పై కూడా దాడి చేయడంతో మరింత వివాదం మొదలైంది. దీంతో హిందువు ముస్లిమ్స్ ఘోరమైన మత ఘర్షణలు జరిగాయి. అలా కోర్టుకెక్కిన ఈ వివాదం చివరికి సమానమైన న్యాయం నిండుకుంది. అలా అయోధ్యలో ఉన్న స్థలంలో ఒకవైపు రామ మందిరానికి, బాబ్రీ మసీదు నిర్మాణానికి సమానమైన న్యాయం సుప్రీంకోర్టు ఇవ్వడంతో ఇక అప్పటి నుండి హిందూ ముస్లిమ్స్ మధ్య ఎటువంటి వివాదాలు జరగలేదు. ఇప్పుడు ప్రాణప్రతిష్ఠ విషయంలో అయోధ్యలో ఉన్న ముస్లిమ్స్ మరోసారి ఈ విధంగా రియాక్ట్ అవుతున్నారు. మళ్ళీ ఈ విషయాన్ని జీర్ణించుకుంటున్నారా లేదా అనేది బాగా ఆసక్తికరంగా మారింది. అయితే రామ మందిర ప్రాణప్రతిష్ఠపై అయోధ్యపై ముస్లింలను ఇలా విధంగా అనుకుంటున్నారు, అది చర్చ అయితే జరుగుతుంది. ఇంతకీ వాళ్ళు ఏమనుకుంటున్నారు, రామ మందిరం పట్ల వాళ్ళ ఆలోచనలు ఏ విధంగా ఉన్నాయని మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. గత కొన్ని రోజుల నుండి రామభక్తులంతా జనవరి 22వ తేదీ కోసం ఎంతలా ఎదురు చూశారనేది ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. మొత్తానికి ఆ రోజు అనేది వచ్చేసింది. ఈరోజు మందిరంలో బాలరాముడి ప్రాణప్రతిష్ఠ వేడుక ఘనంగా జరుగుతుంది. దీంతో కార్యక్రమం అంతా మన దేశంతో పాటు ఇతర దేశాల్లో అన్ని రకాలకు చెందిన ప్రముఖులకి ఆహ్వానం అందడంతో అందరూ అయోధ్యకు చేరుకున్నారు. ఇక మిగిలిన రామభక్తులంతా తమ ఇళ్లలోనే రాముని జపం చేసుకుంటూ పండగ వాతావరణాన్ని నింపారు. హిందూ భక్తులంతా కూడా ఈరోజు మంచి సంబరాలు చేసుకుంటూ ఉండగా, మరోవైపు అయోధ్యలో ఉన్న ముస్లిం వర్గాల గురించి వాళ్ళ చర్చలు వస్తున్నాయి. నిజానికి సమానమైన న్యాయం వచ్చిన తర్వాత మళ్ళీ రామమందిర ప్రాణప్రతిష్ఠ వేళ ముస్లిమ్స్ ఎలా రియాక్ట్ అవుతున్నారనేది కొందరిలో గతంలో అనుమానాలు వచ్చాయి. అంతేకాకుండా కొన్ని మీడియా సంస్థలు కూడా ఈ విషయం గురించి మళ్ళీ పూర్తిగా తెలుసుకోవాలని కొన్ని రోజుల క్రితం అయోధ్యకు చేరుకొని అక్కడున్న ముస్లిం వ్యక్తులని రామమందిర ప్రాణప్రతిష్ఠ గురించి ఆరా తీస్తున్నట్లయితే తెలుస్తుంది. కానీ నిజానికి ముస్లిం అంతా వర్గస్తులు కూడా రామమందిర ప్రాణప్రతిష్ఠ వేళ సంతోషంగా ఉన్నారని తెలిసింది. ఈ వేడుక పట్ల పట్టవాళ్ళు ఎటువంటి అసంతృప్తి చూపించట్లేదని వాళ్ళ మాటల ద్వారా తెలిసిపోయింది. అయితే మరికొన్ని గంటల్లో అయోధ్య రామ ప్రతిష్ఠ వేడుక అయితే జరిగింది. ఇక కొన్ని మీడియా సంస్థలు అయోధ్యలో ఉన్న ముస్లిమ్స్ ఎలా రియాక్ట్ అవుతున్నారని తెలుసుకోవడం కోసం అక్కడికి వెళ్ళి వాళ్ళని అడుగుతున్నట్లయితే తెలుస్తుంది. దీంతో అక్కడ ఉన్న ముస్లిం వ్యక్తులు స్వయంగా కలిసి వాళ్ళ రామమందిర ప్రాణప్రతిష్ఠ గురించి వాళ్ళ ప్రశ్నలు కూడా అడిగారు. అయితే ఇటువంటి ప్రశ్నలు ఎదురైన కొంతమంది ముస్లిం వ్యక్తులు రామమందిర ప్రాణప్రతిష్ఠ పట్ల ఎటువంటి అభ్యంతరం లేదని తేల్చి చెప్పేశారు. సుప్రీంకోర్టు నుండి తీర్పు వచ్చిన తర్వాత తమకు హిందువులకు మధ్య ఎటువంటి వివాదాలు లేవని, ధన్యపూర్లో మసీదు తయారవుతుందని, రామ మందిరం కూడా తయారైంది, మసీదు కూడా తయారవుతుంది. దీంతో ముస్లింకి రామ మందిర విషయం పట్ల ఎటువంటి అభ్యంతరం లేదని అయోధ్య సియావాక్ కమిటీ సభ్యుడు జాఫర్ మిసన్ గతంలో మీడియాకు కూడా తెలిపారు. కొందరు మీడియా వాళ్ళకి కావాలనే తప్పు జనవరి 22 జరిగే కార్యక్రమం గురించి గుచ్చిగుచ్చి ప్రశ్నలు అడుగుతున్నారని, ఈరోజు ఏం చేయనున్నారు అడగడంతో అసలు ముందుగా అడగడానికి ఏముంది, 22న ఏం చేస్తారు, 21న అదే చేస్తాం కదా అని చెప్పేసి అది చెప్పారు. అంటే అయోధ్యలోని ముస్లిమ్స్కి రామ మందిరం పట్ల ఎటువంటి అభ్యంతరం లేదని, వాళ్ళకు కూడా మసీదు తయారవుతుంది కాబట్టి వాళ్ళు కూడా ఈ విషయం పట్ల సంతృప్తిగానే ఉన్నారని మాట ద్వారానే మనకు తెలుస్తుంది. నిజానికి అయోధ్యలో దాదాపుగా 30 లక్షల మంది జనాభా ఉండగా అందులో 5 లక్షల మందికి ముస్లిమ్స్ ఉంటారు. అయితే వీరిలో 5,000 మంది ఇప్పుడున్న రామ మందిర్ చుట్టుపక్కల నివసిస్తూ ఉంటారనమాట. కానీ వాళ్ళలో మాత్రం ఆందోళన అలాగే ఉంది. భవిష్యత్తులో మళ్ళీ ఏమైనా వివాదాలు జరుగుతాయేమో, వాళ్ళు అక్కడి నుంచి వెళ్ళిపోవాల్సి వస్తుందేమోనని వాళ్ళు భయపడుతున్నారు. కొంచెం భయపడుతున్నట్లుగా ఉన్నారు. మీకు ఎటువంటి సంఘటనలు జరగకుండా మేము చూసుకుంటామని అధికారులు వాళ్ళకి ధైర్యం అయితే చెప్తున్నారు. నిజానికి సుప్రీంకోర్టు తర్వాత హిందువులు ముస్లిమ్స్ మధ్య ఎటువంటి వివాదం అయితే జరగలేదు. అందరూ ఎవరికి వాళ్ళు ఉన్నట్టుగానే ఉన్నారు. అయోధ్యను సమానంగా జీవనం కొనసాగిస్తున్నారు. అందరం ఒకటే అన్నట్టుగా అక్కడ ఉన్నట్టు అయోధ్య వాసులు కూడా తెలిపారు. 1992లో సర్వం కోల్పోయిన వాటిలో దేనికి దాన్ని మర్చిపోలేకపోతున్నాం. ఆ సమయంలో తమ మతం చెందిన వాళ్ళు ఎంతోమంది ప్రాణాలు కోల్పోయారని, మళ్ళీ ఏమైనా జరుగుతుందేమోనని భయపడుతున్నారు. అయితే తీర్పు తర్వాత ఎటువంటి గొడవలు జరగపోయేసరికి అందరు ప్రశాంతంగానే ఉన్నారు. ఇంకా అక్కడ ఉన్న ముస్లిం వ్యక్తులు కూడా ఇప్పుడు ధైర్యంగా సంతోషంగా ఉంటున్నామని చెప్తున్నారు. అంతేకాదు, అయోధ్య చుట్టూ ఉన్న కొంత ముస్లిమ్స్ వ్యక్తులు తయారు చేసే మిఠీలు స్వీట్ షాప్స్కి పంపుతారు. ఆ స్వీట్ షాప్స్లో ఉండేటి ముస్లిమ్స్ తయారు చేసిన పదార్థాలను తెలిసిన హిందువులు వాటిని రామప్రసాదంగా పెడతారనమాట. అంతేకాదు, ఒక 10,000 మంది ముస్లిమ్స్ కూడా రామ మందిర నిర్మాణ సమయంలో డబ్బుల రూపంలో విరాళాలు కూడా ఇచ్చారు. కాశీ ప్రాంతంలో ఉన్న ముస్లిం కుటుంబాలు అయోధ్యలో రామ మందిర నిర్మాణానికి కొన్ని లక్ష విరాళాలు కూడా ఇచ్చారు. అంతేకాదు, అక్కడ ముస్లిమ్స్ కుటుంబానికి చెందిన ఇక్రా అన్వన్ ఖాన్ ఒక చేతి మీద ఒక శ్రీరాముడి పేరును కూడా పచ్చబొట్టు పొడిపించుకుంది. ఇక తన ముస్లిం అయినప్పటికీ కూడా తనకి హిందువు దేవుడు రాముడి పట్ల చాలా గౌరవం ఉందని, భక్తి కూడా ఎక్కువేనని ఆ అమ్మాయి గతంలో చెప్పుకొచ్చింది. అంతేకాకుండా రామ మందిర నిర్మాణ సమయంలో కూడా తన వంతుగా 11,000 రూపాయలు విరాళంగా ఇచ్చింది. నిజంగా ఇది చాలా ఆశ్చర్యపడవలసిన విషయం అని చెప్పాలి. ఇక గుజరాత్లో ఉన్న ఒక ముస్లిం డాక్టర్గా దంపతులైన డాక్టర్ హమీద్ మన్సూరి, ముంతాజ్ మన్సూరి 1,50,000 రూపాయలు రామ మందిర నిర్మాణానికి విరాళంగా ఇచ్చారు. అంతేకాకుండా నిర్మాణ సమయంలో అయోధ్యలో ఉన్న రాముడిని కూడా దర్శించుకుంటున్నారు ఈ ముస్లిం దంపతులు. అంతేకాకుండా జన్పూర్లో మహమ్మద్ ప్రాచార్య అబ్దుల్ ఖాదీర్ ముస్లిం వ్యక్తి కూడా రామ మందిర నిర్మాణం కోసం 1,11,000 రూపాయలు విరాళంగా అందించారు. ఇక మరొక ఆశ్చర్యపడవలసిన విషయం ఏంటంటే, ముసీఫూర్ నగరానికి చెందిన ఒక మొహమ్మద్ సమరజ్ని అనే ఈసీబీ నేత కాషాయపు వస్త్రాలను ధరించి దేవుని దర్శించుకున్నారు.
ఉన్నారని వార్తలు కూడా వచ్చాయి. 2 ఫ్లాట్లను కూడా రామమందిర నిర్మాణం కోసం విరాళంగా ఇచ్చారని తెలిసింది. రాముని ప్రాణప్రతిష్ఠ గురించి తెలిసిన వెంటనే కొందరు ముస్లిమ్స్ సైతం రాముల వారికి స్వయంగా పూజలు చేశారని తెలిసింది. ఒక ముస్లిం అమ్మాయి కూడా ఏకంగా అయోధ్య కాలినడక చేరుకుంది. ముంబైకి చెందిన ఒక ముస్లిం అమ్మాయి, ఈమె యూట్యూబర్ కూడా. అయితే ఈ ముస్లిం అమ్మాయి శ్రీరాముడి దర్శనం కోసం ముంబై నుండి అయోధ్యకు కాలినడకకు చేరుకుంది. ఆమె వస్త్రధారణ పూర్తిగా ఒక ముస్లిం అమ్మాయిలాగా ఉన్నప్పటికీ కూడా ఆమె మాత్రం మెడలో రామకండువ ధరించి పాదయాత్ర చేపట్టింది. ఆ సమయంలో ఈమె వార్తల్లో బాగా వైరల్గా మారింది. పలు ఛానల్స్ ఆమె ఇంటర్వ్యూ కూడా చేయగా ఆమెకి రాముడంటే ఎంతో భక్తి అని చెప్పుకొచ్చింది. రాముడిని తన ప్రభువుగా భావిస్తున్నానని చెప్పింది. నిజానికి హిందూయిజం వాతావరణంలో పెరిగానని, తనకి హిందూ మతం పట్ల చాలా గౌరవం ఉందని చెప్పింది. అంటే ముస్లిం మతానికి చెందిన వాళ్ళు కూడా రాముడి పట్ల ఎంత భక్తి ఉంది ఇక్కడే మనకు అర్థమవుతుంది. నిజానికి హిందూ ముస్లిం బాయ్ బాయ్ అంటే ఇదేనని చెప్పుకోవచ్చు. మతాల మధ్య భేదాలు లేకుండా కలిసి ఉంటే మాత్రం ఇంతకు మించి దేశానికి మరో గొప్ప వరం ఉండదని చెప్పుకోవచ్చు. మామూలుగా కొన్ని ప్రాంతాల ముస్లిం హిందూ అని తేడా లేకుండా కలిసి బ్రతుకుతున్నారు. ఇక అయోధ్య రామ మందిర నిర్మాణ సమయంలో ఎంతోమంది ముస్లిం సోదరులు అయోధ్యకు చేరుకోవడం, విరాళాలు ఇవ్వడం చూస్తుంటే మాత్రం ప్రతి ఒక్కరు కలిసిపోయారన్నట్టుగా అర్థమవుతుంది. నిజానికి ఇది ఒక గొప్ప విషయం అని చెప్పుకోవాలి. ఇదంతా ఇలా ఉంటే ప్రాణప్రతిష్ఠ వేడుక ఘనంగా జరుగుతుంది. ఈ వేడుకకు ముఖ్యంగా అతిథులందరూ తరలి వచ్చారు. అంతేకాకుండా భారీ కానుకలతో రాముల వారు దర్శించుకుంటున్నారు. ఇప్పటికే చిరంజీవి, రామ్ చరణ్, సురేఖ, అలాగే పవన్ కళ్యాణ్ ఇంకా అక్కడికి చేరుకున్నారు. దేశంలో ఉన్న పట్టణాల్లో, గ్రామాల్లో, ప్రాంతాలలో ఉన్న ఆలయాలలో పూజలు ఘనంగా జరుగుతున్నాయి. ప్రతి ఒక్కరు తన దగ్గరలో ఉన్న మందిరం దర్శించుకుంటున్నారు. అలా 500 ఏళ్ల తర్వాత అయోధ్య మున్పటి రూపం వచ్చిందని అర్థమవుతుంది. ఇక అయోధ్యలో ఎవరికి ఎటువంటి ఇబ్బందులు తలెత్తకుండా అన్ని ఏర్పాట్లు చేశారు. అయోధ్య ఉన్న ఫుల్ సెక్యూరిటీ కూడా ఏర్పాటు చేసి అందరికీ రక్షణగా ఉంచారు. ఇక రేపటి నుంచి సామాన్య ప్రజలకు సైతం రాముల వారిని దర్శనం చేసుకునే అవకాశం ఉంది. ఇప్పటికే అక్కడ ప్రభుత్వం ఉచిత రైలు సదుపాయం కూడా కల్పించింది. ప్రతి ఒక్కరు ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలని అక్కడి ప్రభుత్వం కూడా కోరింది. ఇది ఇలా జరుగుతూ ఉండగానే ఒక్కసారిగా అయోధ్యకి 1,00,000 మంది ముస్లిమ్స్ చేరుకున్నారు. వాళ్ళు వచ్చిన వెంటనే గర్భగుడిలోకి వెళ్ళి రాములల్లాని దర్శనం చేసుకున్నారు. అలాగే ఆ రాముడి కోసం వాళ్ళు ఎంతో భక్తితో ప్రసాదాలు కూడా చేసి అక్కడున్న వచ్చిన వాళ్ళందరికీ కూడా పంచిపెడుతున్నారు. ఇది నిజంగా అద్భుతం అని చెప్పుకోవచ్చు. చూశారు కదా, మీరు కూడా అయోధ్యలో ఉన్న రామ మందిరాన్ని దర్శించుకోవాలని కోరుకుంటూ జై శ్రీరామ్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే కంపల్సరిగా జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.